నమస్తే అండి. అమరావతి మహిళల్ని వేశ్యలంటూ సాక్షి ఛానల్ వేదికగా ఒక జర్నలిస్టు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర కలకలం సృష్టిస్తున్నారు. నాగరిక సమాజం ఇలాంటి నీచ వ్యాఖ్యల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించదు, తీవ్రంగా ఖండిస్తుంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని దేవతల రాజధానిగా అభివర్ణించడంతో దానికి కౌంటర్గా ఒక ఆయన అవాకులు చవాకులు పేలారు. అయితే ఈ కామెంట్స్ పైన నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి వారిలో ఏ మేరకు నిజాయితీ ఉందో గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ మహిళనైనా ఏ మహిళరాలైనా ఆరాధ్యులే. ఇందులో హోదాలను బట్టి గౌరవనీయులు అగౌరవనీయులు అనేటటువంటిది ఉండదు అన్నది వాస్తవం. కానీ ఏపీ రాజకీయాల్లో విచిత్ర పరిస్థితి ఉందండి. కేవలము నారా నందమూరి వారి కుటుంబాల్లోని మహిళలకే గౌరవ మర్యాదలు అన్నట్టు రాజకీయాలు నడుస్తున్నాయి ఇప్పుడు. ఇది జగన్ కుటుంబంలోని మహిళలు అలానే వైసీపీ మద్దతుదారులైనటువంటి స్త్రీలపైన నిత్యము ఎంత అనుచిత కామెంట్స్ చేస్తున్నారో అందరికీ తెలిసిందే. దివంగత ఎన్టీ రామారావు గారి సతీమణి నందమూరి లక్ష్మీ పార్వతి విషయంలో ఆరేళ్ల క్రితం ఎన్నికల ముందు ఇదే ప్రభుత్వ అనుకూల మీడియాలో విషం కక్కారు. అరవై ఏళ్ళు పైబడినటువంటి లక్ష్మీ పార్వతి గారి వ్యక్తిత్వాన్ని నీచంగా అవమానించినటువంటి పరిస్థితి చూశాం. ఈరోజు మహిళలపై ఎంతో గౌరవం ఉన్నట్టు నీతులు చెబుతున్నారు. సామాన్య మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఇదే రీతిలో ప్రభుత్వ అనుకూల మీడియా అండగా నిలిచి ఉంటే వాళ్ళల్లో నిజాయితీని ప్రశంసించాలి. కానీ అంత ఉన్నత సంస్కారం, నీతి సూక్తులు చెప్పే వాళ్ళలో ఏ మేరకు ఉందో రాష్ట్ర ప్రజానీకానికి బాగా తెలుసు. మహిళలని వేశ్యలంటేనే కించపరిచినట్టు కాదు, మరో రకంగా మాట్లాడినా అవమానపరిచినట్టే. ఎన్నికల ప్రచారంలో జగన్ను ఉద్దేశించి నీ అమ్మ మొగుడని చంద్రబాబు గారు మాట్లాడడాన్ని సమర్థించే వాళ్ళే ఇప్పుడు మహిళలపై విపరీతమైన భక్తి శ్రద్ధలు కనబరుస్తున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ భార్య తల్లి గురించి ఎవరేం మాట్లాడారో ప్రజానీకానికి తెలుసు. కేవలము రాజకీయ ప్రయోజనాలని ఆశించి వివాదాన్ని అస్త్రంగా వాడితే మహిళలు గౌరవం పెరగదు, పైగా మరింత జగద దిగజారుతుంది. కఠిన వాస్తవం ఇక్కడ ఏంటంటే అమరావతి మహిళల్ని ప్రభుత్వం ప్రత్యర్థులు తూలనాడడమే టీడీపీ ఆ పార్టీ అనుబంధ మీడియా కోరుకుంటుంది. ఎందుకంటే కించపరిచే మాటల్ని అస్త్రాలుగా వాడుకొని వైసీపీని రాజకీయంగా మరింత బద్నాం చేయొచ్చని సంబరపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అమరావతి మహిళలు అర్థం చేసుకొని తమ గౌరవాన్ని తామే కాపాడుకోవాలి. మద్దతు పేరుతో వాడుకునే నీచుల విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. కనిపించే తప్పు ఒకరిదైతే వెనకుండి కుట్రలు చేస్తూ అభిమానం పేరుతో వాడుకునే వాళ్ళు విషయంలో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. మహిళలంటే సృష్టికి మూలం. అలాంటి మహిళల్ని స్వార్థ ప్రయోజనాలకు ఎవరైనా ఏ రూపంలోనైనా కానీ వాడుకుంటే వినాశనం తప్పదు. అది రాజకీయంగానైనా మరో రకంగానైనా. నమస్తే.